ఎవరికైతే క్రియేటివిటీ ఉంటుందో వాళ్ళే సోషల్ మీడియా చాలా యాక్టివ్గా ఉంటారు మామూలు ఉండరు దీన్ని గుర్తుపెట్టుకోండి చాలా క్రియేటివిటీ ఉన్నవాళ్ళు స్పాంటైనియస్గా స్పందించే వాళ్ళు దానికి టక్కన సమాచారం చెప్పేవాళ్ళు ఇలా వాళ్ళు మాత్రమే సోషల్ మీడియా ఉంటారు అంటే వాళ్ళకు సమాచారం తెలిసి ఉండాలి వాళ్ళకు దాని మీద వెంటనే స్పందించే నేచర్ ఉండాలి క్రియేటివిటీ ఉండాలి వాళ్ళు మాత్రమే ఉంటారు కాబట్టి వాళ్ళే మీరు కాబట్టి వాళ్ళే మీరు కాబట్టి నేను మీకు ఒక్క చిన్న సూచన చేయదలుచుకున్నా మనం మనకు మనంగా చెప్పడం ఎంత ఇంపార్టెంటో వాళ్ళు చెప్పింది వాళ్ళు చేసింది టు స్టడీ చేసి చెప్పడం ఒకటి రెండు రెండు వాళ్ళు ఏం చేస్తున్నారో మనం ఏం చేస్తున్నారో ఆ కంపెరటివ్ స్టడీ మాత్రమే బాగా అట్రాక్ట్ చేస్తుంది మీరు నాడేం చెప్పిండ్రు నేడేం చేస్తున్నారు ప్రజలకు తొందరగా అర్థమయ్యేటువంటి మార్గాలు అవే కాబట్టి ఎంత ఎఫెక్టివ్గా తక్కువ టైంలో తక్కువ లైన్లలో తక్కువ సబ్ చెప్పడంలో ఎక్కువ కంటెంట్ ఎక్కువ ఇంపాక్ట్ ఉండే పద్ధతికి మీరంతా కూడా దానికి పదులు పెట్టాలని మాత్రమే నేను సూచన చేస్తా ఉన్నాను నేను సోషల్ మీడియాలో చాలా తక్కువ ఉంటా ఎందుకంటే మేము ఫోన్లు ఎర్రబడను పచ్చబడను ఎత్తి మాట్లాడడం తప్ప మేము ఎప్పుడు ఏదో ఒక పని ఉంటాం కానీ చూసే ఆస్కారం లేదు కానీ అందరూ అంటూ ఉంటారు చేయడం ఎంత ఇంపార్టెంటో చెప్పుకోవడం కూడా అంతనే ఇంపార్టెంట్ ఇవాళ మాలాంటి వాళ్ళం కొంత చెప్పుకుందా అంటే వెనుకబడి ఉంటాం మమ్మల్ని కూడా అంటూ ఉంటారు అన్న ఇది నడపాలి అది నడపాలి తప్పకుండా న నడిపే ప్రయత్నం చేయాలి దాన్ని యాక్సెప్ట్ చేస్తా కానీ కానీ ఒక్కటి మాత్రం మర్చిపోవద్దు ఇవాళ సోషల్ మీడియా డబుల్ ఎడ్జ్ నైఫ్ అని చెప్పుకున్నాము అది శత్రువు మీద ప్రయోగించాలి తప్ప మనకు మనంగా మనకు మనంగా అక్కడక్కడ చిన్న చిన్న సంకుచిత పద్ధతుల్లో వాటిని వాడకూడదని మాత్రం చెప్పదనుకున్నాం వారు ఒక బాధ వ్యక్తం చేసినారు అధ్యక్షుల వారు ఇవాళ ఒకప్పటి పద్ధతి వేరు వాళ్ళ పద్ధతి వేరు ఎవరు తప్పించుకోజాలరు అనేది చెప్పినో అది సత్యం ఇలా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత టెక్నాలజీ వచ్చిన తర్వాత ఏ ఫోన్ నుంచి వెళ్ళి ఎవరు అనేది ఇవాళ కాకపోయినా పది రోజులు తెలిసేటువంటి ఆస్కారం ఉంటుంది కాబట్టి కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండాల్సిన సక్యం ఉంది మనం మాత్రం ఒక బాధ్యత మర్చిపోదు కన్స్ట్రక్టివ్ సైడ్గా ఉండాలి తప్ప ధర్మం సైడ్ ఉండాలి తప్ప ప్రజల వైపు ఉండాలి తప్ప మనం దానికి భిన్నంగా ఉండేటువంటి ఆస్కారం ఉండకూడదు ఇవాళ దొంగలని అబద్ధాల హామీలు ఇచ్చి అమలు చేయని వాళ్ళని బ్రోకర్లని చీల్చి చెండడంలో నీ చేతుల్లో ఉన్న సెల్ ఫోన్ నీ బ్రెయిన్ చాలా ఎఫెక్ట్గా పంచాలని చెప్పి కోరుకుంటూ ఇవాళ స్థానిక సంస్థల సందర్భంగా పెట్టింది స్థానిక సంస్థల సందర్భంగా అధ్యక్షుల వారు చెప్పి లక్ష్మీనారాయణ డెఫినెట్గా నలభై ఐదు నిమిషాల క్లాస్ ఉంటుంది వారు చెప్తారు తప్పకుండా కానీ ఒక్కటి మాత్రం మర్చిపోకండి ఇవాళ ఇక్కడ ఇక్కడ పార్లమెంట్ సభ్యులు అసెంబ్లీలో శాసనసభ్యులు జిల్లా పరిషత్తులు కార్పొరేషన్లు మున్సిపాలిటీలు మండల పరిషత్తులు గ్రామ పంచాయతీలు ఇన్ని వ్యవస్థలు ఇవన్నీ వ్యవస్థలు సమగ్రంగా ఉంటేనే పనిచేస్తేనే ఇవాళ గాంధీగారి కన్నా గ్రామ స్వరాజ్యం సిద్ధిస్తుంది గ్రామ స్వరాజ్యం సిద్ధిస్తుంది ఇంకా గమతైన విషయం ఏంటంటే ఏ ఆర్టికల్ సెవెంటీ త్రీ అండ్ సెవెంటీ ఫోర్ స్థానిక సంస్థలకి అధికారులు కట్టబెట్టకుండా స్థానికంగా ఉండే గ్రామ పంచాయతీ సచివాలయాలు పనిచేయకపోతే ఇవాళ అభివృద్ధి సమగ్ర జరగదనే చెప్పిందో ఇవాళ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ గిన్ని రోజుల అధికారం వచ్చి అన్ని వ్యవస్థలు జిల్లా పరిషత్తులు లేవు మండల పరిషత్తులు లేవు గ్రామ సచివాలయాలు లేవు మున్సిపాలిటీలు లేవు అక్కడక్కడ కార్పొరేషన్ కూడా లేని పరిస్థితులలో ఇప్పటికి కూడా ఎన్నికలు పెట్టడానికి ఎందుకు జంకుతా ఉంది అంటే జంకడానికి రెండే రెండు కారణాలున్నాయి ఒకటి ఎన్నికలు పెడితే ఓడిపోతాం ఎన్నికలు పెడితే ఓడిపోతాం ఇది వాళ్ళ భయం ఇవాళ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల పేరిట కాలయాపన చేసే ప్రయత్నం చేస్తూ ఉంది కదా ఇవాళ వాస్తవంగా అది కారణం కాదు ఏదో నెపం పెట్టి పోస్ట్ పని చేయాలి తప్ప ఎన్నికలు పెడితే రేపు జిల్లా పరిషత్ గెలవకపోతే రేపు మండల పరిషత్ గెలవకపోతే రేపు ఇక మొన్ననే అధికారంలోకి వచ్చిన పార్టీ కథమైపోయింది అనేటువంటి ఒక వాతావరణం బిల్డప్ అయితే అటువంటి భయానికి మాత్రమే ఎన్నికలు పెడతలేదు కానీ ఎన్నికలు ఎప్పుడు పెట్టినా ఒకటే మాత్రం సత్యం ఇవాళ కాంగ్రెస్ పార్టీ వాస్తవంగా స్థానిక ఎన్నికలు అధికార పార్టీకి అండగా ఉంటాయి అధికార పార్టీకి మద్దతుగా ఉంటాయి కానీ ఇక్కడ ఆ పరిస్థితి లేదు మొన్నదాకా పాలించిన టీఆర్ఎస్ పార్టీ కూడా ఇంకా ఆ చీకటి అధ్యాయాలని ఆ దుర్మార్గ రోజులు మర్చిపోకుండా ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా వేస్తారా అర్థం కనపరుస్తున్నారు ఒక్క మాటలో చెప్పాలంటే ప్రజలందరూ కూడా చౌరస్తాలో ఉన్నారు ప్రజలందరూ కూడా చౌరస్తాలో ఉన్నారు ఆ చౌరస్తాలో ఉన్న ప్రజానికానికి మార్గదర్శనం చేయాల్సిన బాధ్యత మీ చేతుల్లో ఉంది ఆ మార్గదర్శనమే రేపు భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో స్థానిక సంస్థలు కూడా మీరు గెలిపించండి అని చెప్పే సంకేతాన్ని పంపే బాధ్యత మీ చేతుల్లో ఉంది ఇవాళ నేను అడుగుతూ ఉన్న ఒకటే నిమిషం మాట్లాడి ముగిస్తా మీరు అడగండి మీ గ్రామాలలో పెరిగే చెట్టు ఎక్కడ డబ్బులతో పెరుగుతూ ఉన్నాయి నీ చౌరస్తలలో వెలిగేటువంటి బల్బులు ఏ డబ్బుతో వెలుగుతున్నాయి నీ గ్రామాలలో ఉండే సిమెంట్ రోడ్లు ఏ డబ్బుతో వేయబడ్డాయి నీ గ్రామాల్లో పారే మురికి కాలువలు ఏ డబ్బుతో అవి కట్టబడ్డాయి నీ గ్రామాల్లో ఉన్నటువంటి శ్మశాన వాటికలు ఏ డబ్బుతో ఇవాళ అవి నిర్మించబడ్డాయి అంగనవాడి బిల్డింగ్ కావచ్చు అంగన్వాడీ బిల్డింగ్ కావచ్చు గ్రామ సచివాలయం కావచ్చు అది మున్సిపాలిటీ బిల్డింగ్ కావచ్చు రైతు వేదికలు కావచ్చు ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వ నిధుల ద్వారా మాత్రమే జరుగుతా ఉన్న విషయం మనం మర్చిపోవద్దు ఇవాళ మీరు ఇక్కడ ఉన్నారు నగర్లో చాలామంది ఏమనుకుంటుంటే ఆనాడు కేటీఆర్ గారు ప్లాన్ చేసి ఇవాళ ఈ ఓవర్ బ్రిడ్జ్లు కట్టిండ్రు అండర్ పాస్లు కట్టిండ్రు నో ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం పట్టణాలు వేగంగా అభివృద్ధి చెందుతా ఉన్నాయి రాష్ట్ర ప్రభుత్వాలు దాన్ని గుర్తించినప్పటికీ కూడా డబ్బులు ఖర్చు పెట్టలేకపోతూ ఉన్నారు సమగ్రమైనటువంటి అభివృద్ధి జరగలేకపోతూ ఉంది కేంద్రమే పూనుకొని చేయాలని చెప్పి ఇవాళ హైదరాబాద్లో కొంపల్లి రూట్లో కావచ్చు అది అది ఉప్పల్ రూట్లో కావచ్చు అది ఎలిపినగర్ రూట్లో కావచ్చు అది ఆరాగర్ రూట్లో కావచ్చు ఇవన్నీ కట్టిన కూడా కేంద్ర ప్రభుత్వ నిధులు మాత్రమే సొమ్ము ప్రజలదే సోకుడు ప్రజలదే కానీ సొమ్ము కేంద్ర ప్రభుత్వం అని చెప్పి నేను అంటలేను కానీ కానీ చెప్పుకునేది మాత్రం ఆనాడు టీఆర్ఎస్ పార్టీ చెప్పుకున్నది ఇవాళ చెప్పుకున్నది కాంగ్రెస్ పార్టీ చెప్పుకుంటా ఉంది గిదీని మీద చర్చ జరగాల్సిన సఖ్యం ఉండదు స్థానిక సంస్థలలో భారతీయ జనతా పార్టీకి ఓట్లు ఎందుకు వేయాలంటే ఇగో స్మార్ట్ సిటీస్ స్మార్ట్ సిటీస్ హైవేస్ రైల్వే స్టేషన్స్ గ్రామ పంచాయతీ జరుగుతున్న డెవలప్మెంట్ అంతా కూడా కేంద్ర ప్రభుత్వం ద్వారా జరుగుతూ ఉంది కాబట్టి రేపు భారతీయ జనతా పార్టీకి కనుక అధికారం ఇస్తే గ్రామ సర్పంచ్ భారతీయ జనతా పార్టీ అయితే నా ఎంపీపీ గ్రామ భారతీయ జనతా పార్టీ అయితే నా జడ్పీ చైర్మన్ ఇలా భారతీయ జనతా పార్టీ అయితే నా మున్సిపల్ చైర్మన్ నా నగర మేయర్ అయితే ఇవాళ కేంద్ర ప్రభుత్వం ద్వారా ఈ స్మార్ట్ సిటీస్ కావచ్చు అర్బన్ డెవలప్మెంట్ మినిస్ట్రీ కావచ్చు రూరల్ డెవలప్మెంట్ మినిస్ట్రీ కావచ్చు డబ్బులు వస్తాయి అభివృద్ధి చెంది ఆస్కారం ఉందని చెప్పేటువంటి లైన్ని మీరు తీసుకుపోవాలని చెప్పి నేను కోరుతాను అందుకే బీజేపీకి ఓటేయాలని చెప్పి చెప్పాల్సి కాబట్టి ఇవాళ మీరు దేంత మీ మేధోమనం చేస్తూ ఉంటారు కాబట్టి ఈ మేధోమనంలో అనేక రకాల సమస్యలు వస్తాయి మీరు మాట్లాడేటువంటి మంచి కంటెంట్ని అందరికి పంపించే ప్రయత్నం తప్పకుండా చేయాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలుస్తూ తెలుసుకున్న భారత్ మాతాకి భారత్ మాతాకి కన్వీనర్ ప్రకాష్ బాబు వేదికపైకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం అదేవిధంగా డేటా సెల్ కన్వీనర్ భరత్ రెడ్డి గారిని వేదికపై రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం అదేవిధంగా రంగారెడ్డి జిల్లా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు శ్రీ వేల్పా శ్రీనివాస్ గారిని వేదికపై రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం